మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపును ఏర్పాటు చేసుకున్న డైరెక్టర్ Trivikram Srinivas. డైరెక్టర్ Trivikram Srinivas ఆయన చాలా సినిమాలు చేసి డైరెక్టర్ గా మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. అయితే రీసెంట్ గా కొన్ని సంవత్సరాల నుంచి ఆయన చేసిన చాలా సినిమాలు కాపీ అంటూ రూమర్స్ అయితే వస్తున్నాయి. ఇక దానికి తగ్గట్టుగానే ఆ సినిమాలు సక్సెస్ అవుతున్నప్పటికీ కాపీ అంటూ సోషల్ మీడియాలో ఆయన గురించి కథనాలు అయితే వస్తున్నాయి. ఇక ఇప్పుడు Mahesh Babu Mahesh Babu తో చేసిన Guntur కారం సినిమా Guntur కారం మూవీ కూడా యద్దనపూడి సులోచన రాణి రాసిన నవల అయిన కీర్తి కిరీటాలుకి కాపీగా వచ్చిందంటూ చాలా రకాల కామెంట్లు వస్తున్నాయి. మరి ఇందులో ఎంతవరకు నిజం ఉంది అనే విషయానికి తెలియాలంటే సినిమా రిలీజ్ అయ్యేంతవరకు వెయిట్ చేయాల్సిందే. ఇక ఇది ఇలా ఉంటే మొదటి నుంచి కూడా త్రివిక్రమ్ కథలను కాపీ చేస్తాడు, కేవలం డైలాగులు మాత్రమే బాగా రాసుకుంటాడు అనే అపవాదు కూడా ఆయన మీద ఉంది. అయితే త్రివిక్రమ్ కథను కాపీ చేయడానికి ముఖ్య కారణం ఏంటి అంటే త్రివిక్రమ్ కథల్లో కోర్ ఎమోషన్ అనేది కరెక్ట్ గా పండించలేకపోతాడు. అందుకే ఆ ఎమోషన్ ని పట్టుకోవడానికి కథలను కాపీ చేస్తూ దానికి కామెడీ యాడ్ చేసి రాస్తూ ఉంటాడు అని మరికొంత మంది అంటూ ఉంటారు. ఇక ఇది ఇలా ఉంటే త్రివిక్రమ్ ఒక రైటర్ గా ఇండస్ట్రీకి వచ్చి సక్సెస్ఫుల్ దర్శకుడిగా కూడా మంచి పేరు అయితే తెచ్చుకున్నాడు. ఇక రైటర్ కూడా ఇండస్ట్రీలో మంచి డైరెక్టర్ అవ్వచ్చు అని తెలియజేశాడు. ఇక ఆయన ఇన్స్పిరేషన్ తోనే ఆ తరువాత చాలా మంది రైటర్లు డైరెక్టర్లుగా మారారు. ఇక ఇప్పుడు Guntur కారం సినిమాతో సక్సెస్ సాధిస్తాడా లేదా అనేది చూడాలి. ఇలాంటి మరిన్ని ఆంధ్రప్రదేశ్ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.